చెప్పినటువంటి నాలుగు పథకాల అమలులో జిల్లా అధికారులంతా లీనమై ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ మీ భాగస్వామ్యాన్ని ఎక్కడ కూడా తక్కువ చేయాలని కోరుతా ఉన్నాం అదేవిధంగా ఈరోజు జరిగినటువంటి సంఘటన పార్టీలు మారినోడు జీవితకాలం ఒకటే పార్టీలు ఉన్నోడు మాట్లాడితే దానికి ఒక అర్థం ఉంటుండే పార్టీలు మారినోళ్ళే వైఎస్ఆర్ సిపిల తెలంగాణ ఉద్యమంలో రాళ్ళు కొట్టి కాంగ్రెస్లో వచ్చి కాంగ్రెస్లో అవకాశం తీసుకొని మళ్ళీ టీఆర్ఎస్ అండర్ కరెంట్ పెట్టుకొని ఆ పార్టీలో జాయిన్ అయ్యి వాళ్ళు మాట్లాడితే దీనికి అర్థం లేదు నేను ఈ ఇన్సిడెంట్ మీద తెలంగాణ రాష్ట్ర సమితి టీఆర్ఎస్ స్టేట్ లీడర్షిప్ ఇంక్లూడింగ్ కేసీఆర్ కేటీఆర్ హరీష్ రావు ఎవరైనా రెస్పాండ్ కావాలి ఇటువంటి సంఘటనలను సమర్థిస్తున్నారా ఇటువంటి సంఘటనలు మీ పార్టీని మీరు ఎంకరేజ్ చేయదలుచుకున్నారా అసలు పార్టీ ఏం మాట్లాడుతు మీరు వీళ్ళందరికీ ఆదర్శంగా మీరు అటువంటి భూత మాటలు నేర్పే స్కూల్ ఏమైనా పెట్టుకున్నారా ఇది మంచి పద్ధతి కాదు ప్రజాస్వామ్యంలా ఇటువంటిని తీవ్రంగా ఖండిస్తూ ఎప్పుడు గతంలో అనేక సందర్భాల వ్యక్తులను టార్గెట్ చేసి నేను చూస్తూ ఉంటుంది లైబ్రరీ చైర్మన్ వస్తుంటే ఆయన ఎట్లా వీలుస్తూ బెదిరిస్తూ ఉన్నారు జాయింట్ కలెక్టర్ను అరే డెమోక్రసీ గవర్నమెంట్లో ఉండబడేటువంటి వాళ్ళందరినీ పిలుస్తారు మిమ్మల్ని కూడా పిలిచినరు పిలిచి ప్రభుత్వంలో ఏదైనా కార్యక్రమం విజయవంతం దానికి సహకరించండి మీరు గతంలో ఇన్ఛార్జీలుగా మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అక్కడ మీ పార్టీ శాసనసభ్యుడు బయటకు గెలిస్తే ఏం రాజనీతి నచ్చిందో తెలుసు కాబట్టి వ్యక్తుల గురించి ఎక్కువ అవసరం లేదు ఈ సంఘటన మీద తెలంగాణ రాష్ట్ర సమితి రాష్ట్ర నాయకత్వం రెస్పాండ్ కావాలని డిమాండ్ చేస్తున్నాం ఇది మీ పార్టీ సంస్కృతి చెప్పమని కూడా సందర్భంగా కోరుతూ పెద్దలు పోయేది అవసరం ఉంది తప్పకుండా ఈ కార్యక్రమాన్ని స్థానికంగా మళ్ళీ మనం అందరం సమీక్షించుకుందాం జిల్లా కలెక్టర్ల వారిగా దయచేసి కార్యకర్తం ఈ యొక్క నాలుగు పథకాలకు తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లా నెంబర్ వన్ లేని విధంగా అందరూ శ్రమించాలని మీ అందరు కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ నమస్కారం